నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త మైక్ తెచ్చుకున్నా, చూద్దాం ఈ మైక్తో క్వాలిటీ కొంచెం పెరుగుతుందేమో అని. ఈ రోజు వీడియో చేస్తోంది నేను పంచామృత స్నానం చేపిస్తుంటే అమ్మవారు ఎలా కనిపించారు అని చెప్పడానికి. అయితే మీకు అందరికీ నేను కాశీ వెళ్ళిన విషయం తెలుసు. అక్కడి నుంచి మీకు కొన్ని రోజులు నేను మాయమైపోయాను. అందరూ బాగున్నారు అనుకుంటా, సాధన చేస్తున్నారు అనుకుంటా, ఇంకా ఇంకా వాళ్ళని ఎక్కువ ప్రేమగా పూజలు చేసేసుకుంటున్నారు అని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో చేస్తాను, అమ్మ సరెండర్ మీద చేయమని చెప్పారు. కానీ ఈ రోజు జరిగిన ఒక అద్భుతమైన విషయం నాకు మెమరీ కోసం అలానే మీతోనూ పంచుకోవాలి అని కొంచెం దూరంగా చేస్తున్నా. ఎందుకంటే ఒక ఇంగ్లీష్ వీడియో చేసా, మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసా. దానికని ఈసారి కొంచెం దూరంగా పెట్టి కెమెరా స్టార్ట్ చేస్తున్నా. హోప్ ఈ మైక్ పనిచేస్తుందేమో, కొంచెం గట్టిగా వినిపిస్తుందేమో అని అనుకుంటున్నా. చూద్దామండి. ఏమైందంటే కాశీ వెళ్ళొచ్చాక శివయ్య కనపడడం మొదలెట్టారనమాట. ఎప్పుడు నాకు నేను జపం చేసుకుంటే అమ్మవారు కనిపిస్తారు. ఇంకా ఆవిడనే చూసుకుని ఆమె కాళ్ళ దగ్గర నేను ఉన్నానని ఫీల్ అయిపోతే నేను జపం చేసేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ కాశీ నుంచి వచ్చాక శివయ్య కనపడడం మొదలెట్టారు. ఏదేదో అద్భుతంగా ఉంది అనుకున్నా. అలానే డివైన్ కోఇన్సిడెన్సెస్ లాగా జరిగి జరిగి ఒక వన్ ఫైన్ డే అరుణాచలం వెళ్ళాను. అక్కడ మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళానంటే వాళ్ళు మాట్లాడతారు అని చెప్పాను కదండి. ఆ వీడియో చేయడానికి కూడా టైం లేదు, అంత పూజలు చేసుకుంటున్నాను నేను ఇప్పుడు కూర్చొని చేస్తానండి. కాశీకి పోయినప్పుడు నేను కొన్ని కొన్ని టెంపుల్స్ విజిట్ చేస్తే కొంచెం బాగా పూజలు చేసే టెంపుల్ అయితే నాకు అమ్మవారు అయ్యవారు కనపడతారు, అక్కడ ఎలా వెళ్తారో అట్లా కనిపిస్తారు అని. మొదట్లో నాకు మెంటలెక్కింది, సర్టిఫైడ్ అనుకున్నాను, కానీ తర్వాత తర్వాత నమ్మాల్సి వస్తుంది. So adding to that today అనమాట. సో శివ ఏం చెప్పారు అంటే, నువ్వు ఇప్పటి వరకు అమ్మవారిదే కొలుస్తున్నావు, సో ఇప్పటి నుంచి నాది కూడా చెయ్యి. సో రుద్రము, చమకము, పురుష సూక్తము, శ్రీ సూక్తము ఇలాంటివి పెట్టుకొని మా పంచామృత స్నానం చేయించి షోడోపచార పూజల్లో ఇంకా అలా చెయ్యి అన్నారు, అభిషేకం చేయ రోజు అన్నారు. సరే స్వామి అని చెప్పి ఇంకప్పటి నుంచి మొదలెట్టాను అనమాట. చేస్తుంటే ఈరోజు మామూలుగా మనం పాలు, పెరుగు, నెయ్యి, హనీ, షుగరు అండ్ ఫ్రూట్, అది అయిపోయాక మళ్ళీ భస్మం, భస్మం తర్వాత రుద్రాభిషేకం, రుద్రాక్షలతో చేసే స్నానం, అదయ్యాక గరిక, అదయ్యాక బిల్వం, అదయ్యాక పూలు, అలా చేస్తూ ఉంటే ఈరోజు అంతా అయిపోయింది. సరే తీసుకున్నాను ఐడల్ వేసుకుని అమ్మవారిది క్లీన్ చేసుకు బొట్టు పసుపు కుంకుమ పెడదామని ఇంకా నెక్స్ట్ అది అలా పెట్టి వెనకేమో ప్లే అవుతుంది శ్రీ సూక్తము, ఈ రుద్రం అన్నీ అయిపోయి అక్కడ వరకు వచ్చాను అనమాట. ఎందుకంటే నాకు చేయడం రాదు కదండి రుద్రం, అదంతా నాకు తెలీదు. సో అందుకోసమని మా తాతగారు ఒక వీడియో ఉందన్నమాట, పెత్తాత గారి యొక్క ఆడియో. సో అది నేను వినుకొని ప్లే చేసుకొని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. సో అలా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ పసుపు అదంతా క్లీన్ చేస్తూ ఉంటే ఈ పసుపు ఏంటంటే కొంచెం రా పసుపు అండి, మంచి గుమ్మని స్మెల్ ఉంది. శాండల్వుడ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ తెప్పించుకున్నారు అమ్మవారి సారి. సో చాలా మంచి స్మెల్ అన్నమాట. కుంకుమ కూడా బాగా భలే ఉన్నాయి అంత మంచిగా అలా అనుకున్నానండి. కానీ అంటే ఇప్పుడు వచ్చాక ఆహా అనుకుంటున్నా, అప్పుడేమో మామూలుగా తెచ్చేసాను. తెచ్చి చేస్తూ ఉంటే రోజు చేస్తున్నట్టు ఈ రోజు చేస్తుంటే దుర్గమ్మ మొహంలో ఏదో స్మైల్ కనపడినట్టు అట్లా నేను ఇట్లా తీసి ఐడల్ పక్కన పెట్టి నమ్మాలా వద్దా అని సరే నారాయణ వారి ఐడల్ పట్టుకున్నా అనమాట. పడితే ఆయన మొహం అట్లా అలా అంటే ఇంత ఉంటుంది కదండి నా బొమ్మ, ఇంత బొమ్మ 2 ఇంచులు ఉంటుందేమో. అక్కడి నుంచి ఆ స్వామివారు అలా మొహం వరకు ఎంతో ఎంజాయ్ చేస్తున్నట్టు రిలాక్సింగ్గా, ఆహా అంత సుగంధమైన వాసన, మల్లెపూల వాసన, ఆహా ఓహో అంత అట్లా ఎక్స్ప్రెషన్, ఫేస్ అంతా స్మైలింగ్, ముక్కు కళ్ళు అంతా చాలా మంచి మసాజ్ చేస్తే ఎలా ఉంటుంది మన ఫేస్, ఫుల్ రిలాక్సింగ్గా అలా అలా అనిపించింది. ఎంత బాగా అని మళ్ళీ శివయ్యని తీసుకున్న లింగం, అదొక బాగా స్ఫటిక లింగం మా ఇంట్లో. సో తీసుకొని క్లీన్ చేస్తుంటే ఆ స్ఫటిక లింగంలోంచి మళ్ళీ స్వామివారి ఫేస్ కనపడింది. అంటే నిర్గుణత్వం నుంచి గుణత్వం లాగా అలా కనపడి ఆయన కూడా అలానే ఎంజాయ్ చేస్తున్నట్టు తెల్లగా చాలా అలా కళ్ళని ఇలా చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు అలా ఫేస్. ఇది నిజంగా ఇల్యూషన్ కాదు కదా అని మళ్ళీ ఆత్రంగా మళ్ళీ అమ్మవారిది, లక్ష్మీ అమ్మవారి ఐడలు, విష్ణుమూర్తి ఐడలు, శివయ్య ఐడలు చేతిలో పెట్టుకున్నాను. అంటే ముఖం నవ్వులు ఇలా ఎంజాయ్, అందరూ అదే రకమైన స్మైల్, చాలా డాన్సింగ్ స్మైల్, ఎంజాయ్ చేస్తున్నట్టు స్మైలు. నాకేమో అసలు ఏడుపు ఆగట్లేదు. ఏంట్రా బాబు ఇంత అంత ఆనందపడు, నేనేం పర్ఫెక్ట్ కాదు, నేనే అసలు ఈ జన్మ ఎత్తానంటే ఏదో పాపినయ్యే కదా ఎత్తాను. ఆయన అంత చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, అంత బాగా రిలాక్సింగ్గా, ఫ్రేగ్రెన్స్ ఏదో చాలా బాగుంది అన్నట్టు రిలాక్సింగ్గా ఆహా ఓహో అన్నట్టు మనం నిద్రపోయిస్తుంటాం చూడండి, నిద్రపోవాలనిపిస్తుంది మనకి మంచిగా మన హెడ్ మసాజ్ చేసుకొని తల స్నానం చేస్తే అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ అన్నమాట వాళ్ళ ఫేసుల్లో ఒక రకమైన ప్యూరిటీ. మనం శరత్చంద్రుల పౌర్ణమి ఎంత బ్రైట్గా ఉంటుంది, వైట్గా ఒక పర్ల్ లాగా, ఒక మిల్కీ వేవ్, అలాంటి ఒక బ్రైట్ బట్ చాలా ప్రశాంతత, చాలా చాలా ప్రశాంతత. ఇంక ఏడుపు పొద్దుటి నుంచి ఏడ్చి ఏడ్చి నాకు పని అయిపోయిందండి బాబు.
సరే అప్పుడు అనుకున్నాను అనమాట, నా ఇమాజినేషన్ కానీ నాకు నిజంగానే కళ్ళ నవ్వుతున్నట్టు ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తోంది, అదేదో సిల్వర్ ఏదో చాలా బ్రైట్గా అయిపోయింది అన్నట్టు. కానీ అప్పుడు అనిపించింది, ఏ సిల్వర్ కాదు, అంత లోకాలు ఏలే వాళ్ళు అక్కడ నక్షత్రాల్లో పాల సముద్రంలో పాలపుంతిలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇలా కాక ఇంకెలా ఉంటారు, అంత ప్యూరిటీగా, అంత డివైన్గా, అంత బ్రైట్గా, అంత ఇన్ఫినిట్గా, అంతే కదా అలా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తే నేను మా చెల్లితో అంటుంటాను అనమాట, టెట్ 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 అని ఒక వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా అలా వాళ్ళు కనపడంగానే ఇట్లా నేను ఏడు చేస్తూ ఉంటాను అనమాట గంటలు గంటలు. సో అలా టెట్ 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 టైప్లో నేను భయంకరంగా ఏడిచి, ఏం జన్మలో ఏం పుణ్యం చేసుకున్నావు, ఇంక ఇంతకన్నా ఏం కావాలి ఈ జన్మకి, అలా అమ్మలాగా వాళ్ళని అలా బుజ్జి బుజ్జిగా నవ్వుతూ. ఏమండి మనం స్నానం చేయించడం అనేది ఏం పెద్ద గొప్ప కాదు, అందరూ చేస్తారు, నాకన్నా గొప్పగా చేస్తారు కూడా చాలా మంది. అయితే వాళ్ళ ఉదారత్వం ఏంటంటే అండి, వాళ్ళు నాకు చూపిస్తున్నారు నేను ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పి. వాళ్ళు ఎందుకు చూపించాలండి మనకి, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారే అనుకోండి, ఇంకా చాలా సాధన చేసి చేసి చేశాక చేయొచ్చు కదా. ఆహా చూపించేస్తున్నారు, అది కూడా ఎంత ఎంజాయ్ చేస్తున్నట్టు అందరూ నలుగురు. ఇంకా నాకేం చేయాలో అర్థం కాక ఇంకా ఏడుస్తూ కూర్చుని, సరే అంటే అది ఇల్యూషనే అనుకుందాం, ఇమాజినేషనే అనుకుందాం, అయినా కూడా ఒక్క క్షణం అలా వాళ్ళు అలా నవ్వుతూ అలా చూపిస్తుంటే నాకు ఇంకా ఆ ఫేస్ అలానే కనిపిస్తోంది. యాక్చువల్లీ నేను ఇప్పుడు చండీ హోమం చేశాను మొన్న, దాన్ని ఒక ఎక్స్పీరియన్సెస్, సరెండరింగ్ ఎలా, పరాభక్తి అంటే ఏంటి, రాగోత్మిక భక్తి అంటే ఏంటి, అలా అమ్మ చెప్పమన్నారు. సో ఆ వీడియో చేద్దామని అనుకుంటే ఈ క్షణం ఇది జరిగింది కాబట్టి అట్లీస్ట్ ఇది వ్యూస్ కోసమనో లేకుంటే ఏదో కాదండి, నాకే నాకే మెమరైజ్ చేసుకోవాలి. కొంతమంది చాలా జెన్యూన్గా తెలుగులో కూడా చెప్పండి అమ్మా అని రాస్తున్నారు, అందుకని మళ్ళీ అంత ఎమోషనల్ కాలేకున్నా కొంచెం దూరం పెట్టుకొని తెలుగులో చేస్తున్నా అనమాట. సో that అట్లనే కనపడే అట్లనే చెప్పాలి అన్నట్టు. ఏమో ఈ మైక్ ఎలా పనిచేస్తుందో తెలియదు, మళ్ళీ రాస్తారేమో బాబోయ్ అమ్మ గట్టిగా మాట్లాడండి అని. చూద్దామండి. నాకుండే చిన్న నాకుండే నా దగ్గర ఉండే పైసలతో ఏదో నేను తెచ్చుకున్నాను ఇప్పుడు ఇన్నాళ్ళకి. చూద్దామండి, ఇంకా అమ్మిస్తే ఇంకా ఇంకా కొంచెం ఇన్వెస్ట్ చేస్తా దీని మీద.
ఇంకా అలా అలా జరిగిందనమాట. సో, రోజు మా ఇంటికి భోజనం చేయడానికొస్తారు అమ్మవారు. నేను 20 ఏళ్ళయిందండి కుక్ చేసి. ఎందుకంటే చెప్పాను కదా! సీఈఓగా ఉండేదాన్ని. మా ఇంట్లో కుక్ ఉండేవారు. ఇదంతా ఈ సరెండరింగ్ అనే ఒక కాన్సెప్ట్ నేర్పియడం కోసమో ఏమో, ఫ్రమ్ రిచ్‌నెస్ టు రాగ్స్ అంటారు కదా! రాగ్స్ టు రిచ్‌నెస్ కాదు. రిచ్‌నెస్ టు రాగ్స్ అయిపోయిందనమాట నా లైఫ్. అక్కడి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. సో, పాజిటివ్ ఏంటి అంటే ఇట్లా అమ్మవార్లు కనపడడం, మాట్లాడడం అదొక. దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే నా ఫినాన్షియల్ హిట్ చాలా పెద్దదైపోయి ఇన్వెస్టర్స్ అది. సో, దాంతో ఇంకా డీల్ చేస్తున్నాను. అలా పోనీ నేనేదో చాలా సంవత్సరాలు సంవత్సరాలు పూజలు చేసి అలా చేస్తే ఇలాంటి గ్లింప్సెస్ ఇస్తున్నారు అనుకుంటే యాక్సెప్టబుల్. ఎందుకంటే నాకన్నా భయంకరంగా పూజలు ఎంతో అందంగా అమ్మవార్లని అందంగా అయ్యవార్లని కానీ చేసి భక్తితో చేసే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. నేను అసలు ఏం చేశాను? నేనేదో నా హ్యాపీ బీయింగ్ నా ఇన్స్మైల్స్ అప్పుడు పిచ్చి పిచ్చిగా సర్వ్ చేసేదాన్ని పీపుల్కి. అంటే సెల్ఫ్లెస్గా ఎవరంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి, ఎవరంటే వాళ్ళకి అవన్నీ చేసేదాన్ని. డబ్బులు ఉన్నాయా లేదని చూసుకోకుండా అవన్నీ చేసేదాన్ని. At the cost of my own, అంటే పర్సనల్ ఫినాన్సెస్ అవన్నీ. ఎందుకంటే పాపం బాధలో ఉన్నారు, మనం ఏదో 2 నిమిషాలు మాట్లాడితే ఏమవుతుంది అనే ఉద్దేశంతో. కానీ ఈ స్టేట్కి వచ్చాక నా లెసన్ లెక్క చార్జ్ చేయమంటున్నారు. సో అలా అలా ఏదో అలా ఫ్రమ్ బట్ అలాంటి లైఫ్లో అలా ఉన్నదానికి నాకు ఇలాంటి విషన్స్ ఇవ్వడం ఏంటి, నాకు ఇలాంటి చేయించడం ఏంటి నా చేతి ఇలాంటి పనులు అని నాకే ఒక రకమైన నమ్మకం లేదు నా మీద. అందుకే అనుకుంటుంటా ఇప్పుడు అన్డిజర్వింగ్, నేనేం చేశాను, నేనేం చేశాను, నేనేం చేశాను, ఏం చేశానో తెలియదండి. కానీ అమ్మవారు వాళ్ళు మాకు మొన్న కాశీకి పోయినప్పుడు ఇంత పెద్ద అన్నపూర్ణ మాతను తెప్పించుకున్నారు. ఆ దానికోసం నేను అన్నపూర్ణ మాత టెంపుల్కి వెళ్ళి అక్కడ నాకు నువ్వే నువ్వే ఈ అమ్మ నేను వస్తాను, నువ్వు రోజు భోజనం కుక్ చేస్తావు కదా, దానికి సంబంధించి నేను చేస్తాను. సో మా ఇంటికి భోజనం చేయడానికి దేవతలు వస్తారని చెప్పాను కదండి. చెప్పానో లేదో తెలీదు, బట్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అమ్మ చండీ అమ్మ, వారాహి అమ్మ, బగళాముఖి అమ్మ, రాజశ్యామల అమ్మ, ధూమావతి అమ్మ, ఆంజనేయ స్వామి వారు, వినాయకులు, స్కందులు, ఆదిశేషులు, పరివార దేవత వీళ్ళందరూ వస్తారండి. సూర్యనారాయణ స్వామి. ఒకళ్ళు వచ్చినప్పుడు నాకు సూర్యనారాయణ స్వామి మీసాలు ఉంటాయని తెలియదు అనమాట. ఎవరు స్వామి తమరు అంటే, నాకు పెట్టరా అమ్మ భోజనం అన్నారు. రండి స్వామి, మీరెవరు అంటే సూర్యనారాయణ స్వామి. అలానా స్వామి. అలా అలా కొన్నాళ్ళకి ఆంజనేయ స్వామి అడిగారు, కొన్ని కొన్నాళ్ళు ధూమావతి అమ్మ అడిగారు. అలా మొదట్లో కొంత 9 మందో 10 మందికో పెట్టేదాన్ని, ఇప్పుడు 15 మంది అయ్యారు అనమాట. పరివార దేవత అంతా గణం. సో అలా వాళ్ళందరూ వస్తుంటే నేను అప్పుడప్పుడు ఎలా పెడతాను, వంట ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, అన్నపూర్ణ మాత అక్కడ వచ్చి చెప్పడం అదంతా. దానికే నేను ఏ ఏ ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తున్నానో ఇట్లా అంటే వాళ్ళు భోజనం పెట్టేటప్పుడు కూడా ఒక అమ్మ పెట్టినట్టు ఫీలింగ్ అనమాట. బాబు ఇంతసేపు విష్ణుమూర్తిని చూసి ఎంత నన్ను నుంచున్నావు కాలు నొప్పుల అక్కడ ఇట్లా బాగుందా అది కొసరు కొసరి పెట్టేటట్టు అలా పెడతాను అనమాట రోజు భోజనం వాళ్ళకి. ఒక 15 నిమిషాలు బాగుందా, నచ్చిందా, గణపతి ఇంకొంచెం తినయ్యా, వాడమ్మా ఇంకొంచెం తింటారా, అలా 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 అనిపించేస్తుంటుంది అనమాట మైండ్కి. అండ్ వాళ్ళు చెప్పినట్టే నాకు టేస్ట్ కూడా, ఈరోజు ఉప్పు ఎక్కువ ఉందంటారు, ఒక రోజు కారం అంటారు, ఒక రోజు అది కూడా అలానే ఉంటుందన్నమాట. సో చాలా టెస్ట్ల తర్వాత అవి అన్నీ జరిగాక నేను ఇప్పుడు నమ్ముతున్నా, అవును వీళ్ళంతా నిజంగానే వచ్చి తింటున్నారు అని చెప్పేసి. ఎందుకంటే ఉప్పు కరెక్ట్గా ఉంది అంటే అది కరెక్ట్ ఉంటుంది, టేస్ట్ బాగుంది అంటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు కొంచెం ఉప్పు తక్కువ అంటే నిజంగానే ఉప్పు తక్కువ ఉంటుంది టేస్ట్ చేసేటప్పుడు. అప్పుడప్పుడు ఇది బాగాలేదమ్మా అంటారు, నిజంగానే బాగోదన్నమాట. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు 2 సార్లు 3 సార్లు సర్వ్ చేయించుకుంటారు, అప్పుడు నిజంగానే అది చాలా బాగుంటుంది. అలా చాలా జరిగాయి అన్నమాట ఈ 2, 3 కోర్స్ 3 మంత్స్లో. అప్పటి నుంచి ఇప్పుడు కొంచెం నమ్ముతున్నాను నేను. దానికే నేను ఓవర్వెల్మింగ్గా ఫీల్ అయ్యి రోజు ఇక అంటే నేను అప్పటి నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ జూలైయో జూన్ అక్టోబర్ అనుకోండి, అప్పటి నుంచి నేను అస్సలు రోజు మధ్యాహ్నం భోజనం నేనే వండుతున్నానండి. నేను చేయకుండా అసలు మా ఇంట్లో ఒక్కరోజు కూడా, అంటే అప్పుడెప్పుడైనా మనం మధ్యలో స్విగ్గీ అలా చేసుకుంటాము కదా, ఇంతకు ముందు అయితే లంచ్కి పోయేవాళ్ళం నేను నా హస్బెండ్ అలా. ఇప్పుడు అస్సలు ఇంట్లో 100% భోజనం చేయాల్సిందే రోజు ఫ్రెష్గా, ఎందుకంటే స్వామి వాళ్ళు వస్తారు. ఒకరోజు నేను అమ్మ బుక్ రాయాలని చెప్పి కాకినాడ అంతా వెళ్ళాను కదా, అక్కడ హోమం జరుగుతుంటే గణేష్ టెంపుల్ మీద అక్కడికి వెళ్ళాను ఆ రోజు. అది చాలా ఫేమస్ టెంపుల్ అండి కాకినాడ దగ్గర, గణపతి టెంపుల్. అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి హోమం దగ్గర చూస్తుంటే అమ్మ ఆకలేస్తోంది అన్నారు. అమ్మ బాబోయ్ ఏంటి స్వామి ఆకలేస్తుంది, మా అమ్మకు ఫోన్ చేసా, అమ్మ వంట పెట్టావా నువ్వు, ప్రసాదం పెట్టావా స్వామివారికి. ఆ రోజుల్లో మా అమ్మ అంతగా ఇంత సీరియస్ అనుకుని లేదనమాట. పెడతాను ఒక బౌల్, ఆ బౌల్లో మొత్తం పెట్టేదనమాట. నేను కుంభంగా పెడతాను అనమాట, ఎందుకంటే అంత కావాలంటారు వాళ్ళు.
సో అమ్మ ఆకలేస్తుంది, నాకు దగ్గర ఏం లేదు కదా స్వామి అంటే 2 అరటిపళ్ళు నేను పూజారి ఇచ్చారు, అదే వేసాను హోమంలో. బాగుందమ్మా ఆకలి తగ్గుతుంది. అలాంటి వాటికే నేను బాబోయ్ ఏంటి మీ ఇట్లానే అని, అదొక స్టేట్ అండి. మనం దాన్ని నమ్మాలా నమ్మకూడదా అనుకోలేము. కానీ మనం ఎవరు మంచిది ఎందుకు చేయించుకుంటున్నారో చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. ఎవరైనా గురువులు వెళ్దామా అంటే వాళ్ళెవరికి మనం చెప్పేది అర్థం కాదు. వద్దు నువ్వు చెప్పేవన్నీ వాళ్ళకి అర్థం కావని ఇప్పుడు ఆపిచ్చేసారమ్మా. కొంతమంది నీకు ఏదో నీ దాన్ని ఏమంటారు ఆ నక్షత్రాలు దానివల్ల అని మళ్ళీ వాళ్ళకి హీలింగ్ చేయించేసి, లేదు లేదు నీకేదో దివ్యశక్తులు ఉన్నాయమ్మా అని వాళ్ళే చెప్పారు. ఇలాంటివి జరగడం నుంచి ఇంకా నేను మొన్న అయితే ఒక ఆయన 92 years ఆయన దగ్గర కూడా వెళ్ళొచ్చాను. స్వామి ఏంటి ఇవన్నీ అంటే ఆయన అంతా జాగ్రత్తగా విని, ఇదేదో డివైన్ ప్లే అమ్మా, రిమోట్ కంట్రోల్ ఇది అమ్మవారు తీసుకున్నారు, సో నువ్వు అమ్మ ఏం చెప్తే అది ఫాలో అయిపో అని అలా చెప్పారు. ఇంకెక్కడికి పోమాక, నీకు ఆన్సర్స్ దొరకవు, జస్ట్ నువ్వు జపం చేసుకో, నువ్వు ఏం చెప్తే వాళ్ళు చేసుకోవాలి. అలా అలా నడుస్తున్నా. కానీ ఈరోజు జరిగింది మళ్ళీ నాకు ఎమోషనల్ అయిపోయాను. ఏంటి ఇంత అదృష్టమా, లేదంటే నేను ఏం చేశానని నాకు అసలు ఏదో ఎంజాయ్ చేశారనుకోండి, ఊరికే ఉండొచ్చు కదా, దాన్ని నాకు చూపిస్తున్నారు కూడా ఇలా అని. ఇంకా కానీ ఒకటే చెప్పుకుంటామండి, ఇలాంటివి చెప్తే ఇంక మనం స్లేవ్స్ కాక ఇంకేమవుతాం చెప్పండి. అమ్మ మాటే గొప్ప, అమ్మే గొప్ప, నా ఆయనే లోకేశ్వరుడే గొప్ప, ఇంకా అలానే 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 వెళ్ళిపోతుంటాం కదండి. సో అలా అండి. సరే అండి, మళ్ళీ చెప్తున్నా, బోరు కొట్టించుంటే క్షమించండి. ఈ వీడియో చేసింది కేవలం నాకు గుర్తుండడం కోసం, ఆ రా ఎమోషన్ ఇలా జరిగింది అని. Thanks to YouTube. And ఎంత గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతుంది మీరు కానీ చూసుంటే చాలా గ్రాటిట్యూడ్. ఎందుకంటే మీరు నా ప్రెషియస్ టైం ఎందుకు చూడాలి, నేను చెప్పెట్టిన వీడియో చూశారు, చాలా thank you once again. అమ్మున్నారు, అయ్యవారు ఉన్నారు, వాళ్ళు మనం చేసే ప్రతి పని మీరు చేసేవన్నీ వాళ్ళు మీకు తెలియకపోవచ్చేమో, కానీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఒక్కటి మాత్రం మీరు తెలుసుకోండి. భక్తిగా చెయ్యండి, సరెండర్ కాండి, అమ్మే చూసుకుంటుంది అంతా, అయ్యవారే చూసుకుంటారు. వాళ్ళే మనకి కష్టం ఇచ్చారు, వాళ్ళే మనకి కష్టం తీరుస్తారు. ఈ రోజుకి నాకు తెలీదు ఎలా నేను మా ఇన్వెస్టర్స్కి రీపే చేస్తాను, ఏం తెలీదు నాకు. నేను 5 బుక్స్ రాశాను, అది ఎలా రీచ్ అవుతుంది పీపుల్కి తెలీదు. ఏమేం వర్క్ చేశానో అదంతా పీపుల్కి ఇంకా హెల్ప్ ఎలా అవుతుందో తెలీదు. కానీ అమ్మది పాజ్ చేశారు. సో ఇన్వెస్టర్స్ ఎవరైనా వచ్చి గట్టిగా కొన్నిసార్లు పరుషంగా మాట్లాడితే సీతమ్మ వారికే తప్పలేదమ్మా అగ్ని పరీక్ష, నువ్వు ఒక తక్కువ అంటారు. అవును కదా, ఇది చేయడం మూలానే వాళ్ళు అలా నన్ను తిట్టడం మూలానే నా కర్మ తగ్గితే సో బీట్ అలా తీసుకుంటున్నానండి. నేను కూడా నేను ఫాలో అవుతున్నదే మీకు చెప్తున్నాను. నాకు నో it all కాదు, నేను చాలా ప్లేసెస్లో కింద పడి పైకి లేస్తూ ఉంటాను. సో యాజ్ అగెయిన్స్ట్ కొంతమంది లాగా నాకేదో అంతా వచ్చని నేను చెప్పనండి, సారీ అలా చెప్పరాదు. కొంతమంది వాళ్ళకి వచ్చేమో, నాకు చాలా విషయాలు తెలియవు, that is truth. కానీ నేర్చుకుంటున్నాను అమ్మ గురించి, ఇంకా వారి గురించి నేర్చుకోవడానికి, తెలుసుకొని ఎలా నేను ఈ యొక్క జ్ఞానాన్ని వల్ల పక్కన వాళ్ళకి కొంచెం కుదుట పడేటట్టు మనసుకి హ్యాపీగా మాట్లాడే అంత శక్తి ఇస్తే చాలు అనుకుంటున్నాను. ఎవరో నలుగురికి సేవ చేసుకొని నలుగురికి నాకు తెలిసింది వాళ్ళకి చెప్పడం, వాళ్ళు తెలుసుకునేది నాకు తెచ్చుకోవడం, అలా వాళ్ళ తత్వం అమ్మవారి తత్వంలో మునిగిపోవడం, ఇదే బాగుంది అనిపిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి ఈ జన్మకి అని. So thank you once again. And మళ్ళీ సరెండర్ ఎలా చేయాలి అని అమ్మ సిరీస్ చెప్పారు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి వర్డ్స్ నాకు వాడడం ఇష్టం లేదు వీడియోస్ చేయడం. కానీ కొంతమంది బాగా వాళ్ళ వాళ్ళే డిసైడ్ అయిపోయారు, మాకు చేసేసారు, మాకు పెట్టారు. ఇంకా దానికి విరుగుడు కోసం పెట్టాను. అందుకే నేను తెలుగులో చేయట్లేదండి, ఎందుకంటే ఆ టాపికే కొంచెము బీభత్సంగా ఉంటుందని. మళ్ళీ ఎప్పుడైనా అమ్మ పర్మిషన్ ఇస్తే తెలుగులో చేస్తాను. అందాక కొంచెం ఇంగ్లీష్లో చూసి నేర్చుకోండి అమ్మా, తెలుసుకోండి. వీలైతే చేస్తాను, సరేనా? ఉంటానండి.